chintha anuradha గారిని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు mandapeta నియోజకవర్గ సామాజిక సాధికార యాత్రకు ఇచ్చేసినటువంటి మీ అందరికీ ఒక దశ దిశ నిర్దేశించడానికి ఇక్కడ పంపించినటువంటి మన mlc thota trimurtulu గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి mandapeta అశేష ప్రజానికానికి, అలాగే మన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా మహిళలందరికీ నా తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే మీరందరూ కూడా ఇంత లేట్ అయినా కూడా చాలా సహనంగా మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. నేను అంత సమయం తీసుకోను, కానీ ఒకటి రెండు విషయాలు మాత్రం నేను మీకు చెప్పదలుచుకున్నాను. మనము ఇప్పటివరకు ఎన్నో ప్రభుత్వాలు చూసాము, ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి వెళ్ళాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సేవలు చేసినటువంటి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ చూడలేదు. అలాంటిది మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి నిరుపేద కుటుంబాన్ని ఆయన హక్కును చేర్చుకుంటున్నారు. అలాంటిది మనం ఈరోజు సమాజంలో ప్రతి పేద వర్గాలు కూడా సామాజికంగా, ఆర్థికంగా నిలదొక్కగలుగుతున్నటువంటి ఆయన ఆచరించినటువంటి ఈ సమానత్వం, సామాజికంగా అందరూ స్థిరపడాలి అనేది ఆయన ముఖ్య ఉద్దేశం. తుచా తప్పకుండా ఆయన చెప్పినటువంటి విషయాలు ఆయన పాటిస్తా వచ్చారు. అలాగే ఈరోజు మనం చూస్తున్నాము, ఆడవాళ్ళకి ఈరోజు మేము పార్లమెంట్లో ముప్పై మూడు శాతం బిల్లు ప్రవేశపెట్టాము. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదవిలోకి రాగానే ఆడవాళ్ళందరూ కూడా యాభై శాతం రిజర్వేషన్ అనేది కల్పించి ప్రతి నామినేటెడ్ పోస్టుల్లో కూడా ఆడవాళ్ళందరినీ కూడా పెట్టడం జరిగింది. ఈ రోజు నేను ఇక్కడ నుంచి మీ అందరి ముందు మాట్లాడగలుగుతున్నానటువంటి ఆ రిజర్వేషన్ వల్లే అని చెప్పేసి నేను చెప్పడానికి చాలా ఆనందిస్తున్నాను. అలాగే ఈరోజు ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఎలక్షన్స్ వస్తే నాకు ఓటేయండి అని అడుగుతారు. కానీ మన ముఖ్యమంత్రి గారు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా ఎస్టీలు అంటూ ఎంతో గర్వంగా చెప్తూ వస్తున్నటువంటి వ్యక్తి ఇంత సమ ఇంత సేవ చేస్తూ కూడా మీ అందరికీ నేను న్యాయం చేశాను అనుకుంటేనే ఓటేయండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మనం చాలా ఆలోచించి మన ఓటు వేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈరోజు మనుషులతో నిమిత్తం లేదు, మనం వేసే ప్రతి ఓటు కూడా అది మన జగన్మోహన్ రెడ్డి గారికి అనేది మీ అందరూ గుర్తుపెట్టుకోవాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఆయన పంపించినటువంటి మన త్రిమూర్తులు గారికి మీ అందరూ ఓటు వేసి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సంతోషమ్మా.